నమస్తే, welcome to STUDIO4NEWS. కంది మండలం బేగంపేట్ గ్రామంలో శ్రీ పోచమ్మ తల్లి బోనాల ఊరేగింపు, ఫలహారం బండి ఊరేగింపులో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే చింతా ప్రభాకర్. సంగారెడ్డి జిల్లా ప్రతినిధి. ఫలహారం బండి ఊరేగింపు ముందు కళాకారుల ప్రదర్శనలు, నృత్యాలు ఆకట్టుకున్నాయి. బేగంపేట గ్రామంలో అమ్మవారి ఆశీస్సులతో క్షమం లేకుండా క్షేమంగా ఉండాలని అమ్మవారిని వేడుకుంటున్నట్లు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ తెలిపారు. కార్యక్రమంలో మాజీ సిడిసి చైర్మన్ కాసాలు బుజ్జిరెడ్డి, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ నరహరి, మాజీ జడ్పీటీసీ కొండల్ పార్టీ మండల అధ్యక్షుడు ఏసీ మధుసూదన్ రెడ్డి, ప్రభాకర్, చింత సాయినాథ్, శ్రీనాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఫిట్స్ వచ్చింది సార్, రాత్రి 12:30 ఫిట్స్ వచ్చింది. ఫిట్స్లోనే అంటే మనకు వాళ్ళకి ఎంత చెప్పినా వాళ్ళు మనకు సపోర్ట్ చేయలేరు కదా సార్.
గారికి పేరు పేరున ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, చర్యల ప్రభాకర్ అన్న గారికి,
పేట ముద్దు బిడ్డలందరూ
శక్తి స్వరూప అన్నగారు ఆధ్వర్యంలో జరగడం ఇది శుభ సూచకం. శుభదినాలు, అభివందనాలు తెలుపుతూ ఒక చిరు సత్కారం అన్నగారికి.
జై బోలో మహాకాళి మాతాకి జై బోలో అమ్మవారి. దేవుళ్ళందరూ కూడా ఒకసారి జై కొట్టాలి లేదా? ఎల్లింటో చూడరా ఎదురులేని వీరుడు, ఎల్లింటో చూడరా ఎదురులేని వీరుడు, ఎల్లింటో చూడరా ఎదురులేని వీరుడు, అచ్చమైన తెలంగాణ ఉద్యమాల వీరుడు, ఎల్లింటో చూడరా ఎదురులేని వీరుడు, బేగంపేట గడ్డ మీద చూడే తంగాడి సాయి గౌడన్ననే.
ప్రభాకర్ అన్న గారికి ప్రత్యేకంగా మనసు నిండా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ thank you అన్న, thank you, thank you, thank you, thank you very much.
రకంగా మన గ్రామంలో ఇంత అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఇంత సంతోషంగా పోచమ్మ తల్లి బోనాలు జరుపుకుంటున్నామంటే మన గ్రామం అభివృద్ధి చెందడానికి కారణం చింత ప్రభాకర్ అన్న గారు. అభివృద్ధి అంటేనే ఈరోజు అన్నకు ముత్తిరెడ్డి అన్న గారికి, కొండలరెడ్డి మామ గారికి, ప్రభాకర్ అన్న గారికి, యాదగిరి అన్న గారికి, మరి మిగతా మా సోదరులందరికీ, మధుసూదన్ రెడ్డి అన్న గారికి, అందరికీ కూడా మా గ్రామం తరఫున, నా తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నిర్వహిస్తున్నటువంటి పోచమ్మకు బోనాలు, అదేవిధంగా పలహారం బండి కార్యక్రమం గత చాలా సంవత్సరాలుగా మిత్రుడు సాయి గౌడ్ గారు మరి శ్రీను గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. మనకు తెలుసు, మన ముఖ్య అతిథి మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్న ప్రభాకర్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అదేవిధంగా సోదరులు కొండలరెడ్డి గారు, నారాయణ గారు, మధుసూదన్ రెడ్డి గారు, వీరార్జున్ గారు, యాదగిరి గారు, సర్పంచ్ నరసింహన్న గారు, అదే పెద్దల ప్రభాకర్ గారు, శ్రీధర్ రెడ్డి మల్కాపూర్ గారు, రాజేందర్ ఇక్కడ స్థానిక మాజీ సర్పంచ్ కానీ మిగతా చాలా మంది అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి బేగంపేట చిన్న గ్రామం మనకు తెలుసు, చాలా వెనుకబడినటువంటి గ్రామాన్ని గత కొంత సంవత్సరాలుగా సాయిగౌడ్ ప్రభుత్వంలో మరి ఎమ్మెల్యే గారి సహకారంతో చాలా రకాల అభివృద్ధి తీసుకొచ్చారు. ఏ సమస్య ఉన్నా మరి అన్న దగ్గర తీసుకుపోయి గతంలో ఉమ్మడి పంచాయతీ ఉన్నప్పుడు సీన్ సర్పంచ్ ఉన్నా తర్వాత కూడా మా పంచాయతీ మాకు అలా కావాలి, మా స్వరాజ్యం రావాలి, మాకు చిరుప మాదే అయినప్పటికీ ఇక్కడ బేగంపేట సపరేట్ చేయాలన్నప్పుడు కూడా మరి ప్రభాకర్ ఆ రోజు కూడా ఈ గ్రామ పంచాయతీ బేగంపేట తాండను సపరేట్ చేసి చాలా రకాల అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామాన్ని తీసుకొని మరి మండలంలో కొనుక్కున్నటువంటి గ్రామం మనం జనరల్ గా చూస్తాం. సంగారెడ్డి టౌన్ తో పాటు పక్కకున్న గ్రామాల మీద ఏ నాయకులైనా దృష్టి పెడతారు. మరి ఈ పోషమ్మల పండుగ కూడా చాలా మంది చేస్తారు, చాలా నాయకులు చాలా విధంగా చేస్తారు. మరి ఒక సంగారెడ్డి తప్ప ఎక్కడ కూడా పాల్గొనని విషయం మన అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా మరి ప్రభాకర్ అన్న మారుమూల గ్రామం అయినప్పటికీ సాయి గౌడ్ కోరిక మేరకు, శ్రీనివాస్ గౌడ్ పిలుపు మేరకు తప్పకుండా బేగంపేట గ్రామస్తులందరూ కూడా మరి బాగుండాలి, సుఖ సంతోషంగా ఉండాలి. వారు చేసినటువంటి ఈ పండుగ ఏదైతే ఉందో ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా ఆశీర్వాదం ఇచ్చే విధంగా పోషమ్మ తల్లిని వేడుకుందామని చెప్పి ఇక్కడ పాల్గొన్నందుకు అందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సాయి గౌడ్ కానీ శ్రీనివాస్ గౌడ్ కానీ వారి కుటుంబ సభ్యులందరి మీద కూడా ఈ పోషమ్మ తల్లి మరి కటాక్షం ఉండాలి, ఆశీర్వాదం ఉండాలి అని చెప్పి కోరుతూ ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో మరి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి పోషమ్మ తల్లిని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ఇలా పాల్గొనే విధంగా చేసినందుకు సాయి గౌడ్, శ్రీనివాస్ గౌడ్ వాళ్ళ బృందానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై పోషమ్మ తల్లికి.
కంది మండలం బేగంపేట గ్రామంలో బోనాల ఊరేగింపు ఈ కార్యక్రమానికి సాయగౌడ్ మా మిత్రులు, శ్రీనివాస్ గౌడ్ వారి సహోదరులు చాలా ఘనంగా అంగరంగ వైభవంగా ఈరోజు కన్నుల పండుగ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మేము భాగం పంచుకోవడం నిజంగా మా అదృష్టం. మరి నాతో పాటు కృపా కటాక్షాలు ఈ గ్రామం మీద మెండుగా ఉండాలని, మరి ఈ గ్రామంలో ఏనాడు క్షామం లేకుండా క్షేమంగా ఉండి అన్ని రకాల అభివృద్ధి జరగాలని ఆ అమ్మవారిని వేడుకుంటూ, మరి ఇందాక కళాబృందం వాళ్ళు కూడా మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నయనానంద శ్రవణానందాన్ని కలిగించినటువంటి ఆ కళా బృందానికి మరి ధన్యవాదాలు చెప్తూ, మరి నేను నా వంతుగా సాయి గౌడ్కి, శ్రీనివాస్ గౌడ్కి ఎప్పుడు అండగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ అమ్మవారి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరికీ మరి సుఖాలు సంతోషాలు కలగాలని అమ్మవారిని వేడుకుంటూ సెలవు.